ఇట్లా ఎక్కడికక్కడ ఇవన్నీ తీసుకొచ్చి పెట్టాం కదా. ఇంత పారదర్శకంగా ఒక పార్టీ, ఒక పొలిటికల్ పార్టీ తన విజన్ను ప్రజల ముందు ఆవిష్కరించింది. మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అధికార ప్రతినిధిగా నియమించిన పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. దమ్ముంటే Congress ను, బీఆర్ఎస్ను, బీజేపీని ఇవి పెట్టమని చూద్దాం. అవి పెట్టవు, ఎందుకంటే అవి జీవితాంతం మోసాలే చేసినాయి కాబట్టి. కాబట్టి బీసీ ప్రజలారా, బలమైన వేదిక మన కోసం తయారైంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈ పార్టీలో చేరండి. ఈ పార్టీ మనది, ఇది మన ఆత్మగౌరవ పార్టీ, ఇది మన వాటా, ఇది మన ఇజ్జత్, ఇది మన హుకుమత్. దయచేసి ఈ పార్టీలో చేరండి. ఈ పార్టీలో చేరాలంటే మీరు మామూలు మిస్ కాల్ ఇస్తున్నారు, మామూలు మిస్ కాల్ కాదు, వాట్సాప్లో మిస్ కాల్ ఇవ్వండి, ఇగో ఈ నెంబర్కి ఇవ్వండి. రాజ్యాధికార పార్టీ ఇది ఫక్తు బీసీల ఆకాంక్షలు నెరవేర్చే పార్టీ, ఇది అన్యాయం జరిగిన వర్గాలకు అండగా నిలబడేటువంటి పార్టీ. తెలంగాణ రాజ్యాధికార పార్టీ చేరాలంటే nine eight double six five two four three one four ఈ నెంబర్కు వాట్సాప్లో మిస్ కాల్ ఇవ్వండి.
What
ఈ నెంబర్కి మీరు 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 మిస్ కాల్ ఇవ్వగానే మీకు ఒక లింక్ వస్తుంది.
డీటెయిల్స్ నింపితే
ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు దాంట్లో మన ఇందులో జాయిన్ కావచ్చు.
డీటెయిల్స్.
తెలంగాణ రాజ్యాధికార పార్టీలో వెంటనే జాయిన్ కావచ్చు ఆ లింక్ ద్వారా మీరు ఎంటర్ అయితే.